సంసారం ఒక సాగరం పార్ట్ ఫిఫ్టీన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జగపతి కొట్టులో కూర్చొని వ్యాపారం చూసుకుంటున్నాడు. కానీ మనసులో అసలు బొంతకి గుండు సూదులెలా గుచ్చుకున్నాయి అని ఆలోచిస్తూ పని చేసుకుంటున్నాడు. శేషగిరి వచ్చాడు కొట్టు దగ్గరకు. ఏంటన్నయ్యా అంటూ కూర్చో అన్నాడు జగపతి. ఎవరూ లేరు, సరుకులు తీసుకొని వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోయారు. చూడు జగపతి, సంసారాన్ని సుఖంగా చేసుకున్నా కష్టతరంగా చేసుకున్నా మన చేతుల్లోనే ఉంటుంది. జాహ్నవి చిన్నమ్మాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక సుబ్బలక్ష్మితో వ్యవహారం మంచిది కాదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఆ విషయాలన్నీ మానేయ్ అన్నాడు శేషగిరి. అన్నయ్య అలాగే, కానీ మంచి మాటలు చెబుతున్నావు. అందరి మంచి కోరేవాడివి. నువ్వు తాగుడు అలవాటు తగ్గించుకో. ఈ మధ్య రాను రాను బాగా తగ్గిపోతున్నావు అని బాధగా చెప్పాడు జగపతి. మన ఇల్లే అని ఎలా ఉంటే అలా ఉండకండి. జాగ్రత్తగా ఉండండి. మన మనసులో మంచిగా అనుకున్న వాళ్ళు మన వాళ్ళలా ఉండరు. వాళ్ళు తప్పులు చేస్తూ ఎదుటి వాళ్ళు సుఖంగా ఉంటే చూడలేరు. అమ్మకి పొద్దస్తమానం పని ధ్యాసే గాని మరొకటి పట్టదు. నువ్వు నీ భార్యను జాగ్రత్తగా చూసుకో. ఏదైనా కాస్త బాధ కలిగినా ఆ అమ్మాయికి ఊరుకోవద్దు. ఎవరు అని గట్టిగా అడుగు. తప్పేమీ లేదు అని చెబుతున్న శేషగిరి వైపు ఆశ్చర్యంగా చూసి ఏంటన్నయ్యా ఇలా చెప్తున్నావు అన్నాడు జగపతి. ఏమీ లేదురా, మీ వదిన గుణం అంత మంచిది ఏమీ కాదు. నీకొకటి తెలుసా, ఇన్నాళ్ళు పిల్లలు లేరు అని బాధపడుతున్నాం కదా, అది ఎలా జరిగిందో తెలుసా అంటూ జరిగిన విషయం చెప్పాడు శేషగిరి. అప్పటి నుంచి నాకు దాని మీద మనసు విరిగిపోయింది. ఏ విషయం చూసినా అంతా చెడు మనస్తత్వం. ముఖ్యంగా సుఖపడే జంటలను అది అస్సలు చూడలేదు అని అలా కొత్తగా మాట్లాడుతున్న అన్నవైపు ఆశ్చర్యంగా చూశాడు జగపతి. చెబుదామా వద్దా అని సమస్యగా చూస్తుంటే ఏంట్రా అలా ఆలోచిస్తున్నావ్? ఏమైనా జరిగితే చెప్పు నాకు అన్నాడు శేషగిరి. జరిగిన సంగతి చెప్పాడు జగపతి. శేషగిరికి విషయం అర్థమైపోయింది. ఈ పని చేసింది తన భార్య అవుతుంది. ఒక రోజు రాత్రి పైకి వచ్చింది. వాళ్ళిద్దరూ కులుకుతూ ఉంటున్నారని విపరీతంగా తిట్టుకుంది. నేను తాగుడు మైకంలో ఉన్నాను అనుకుంది. కానీ దాని మనసులో మాటలు నాకు ఆ రోజు తెలిపాయి తెలిసాయి అనుకున్నాడు శేషగిరి. ఏది ఏమైనా నువ్వు ఎక్కువ తాగకన్నయ్యా అంటూ పక్కనే ఉన్న ఆకుపసరు ఆచార్య గారిని పిలిచాడు జగపతి. ఆచార్య గారు అదేదో ఆకుపసరు ఇస్తాను, తాగుడు జోలికి వెళ్ళ బుద్ధి కాదు అని చెప్పారు కదా, అది అన్నయ్య వాడుకుంటారు ఇవ్వండి అని అడిగాడు. ఎందుకులేరా, నా బాధేదో మత్తులో పడి అలా ఉండిపోతున్నాను అంటున్న శేషగిరిని వారించాడు జగపతి. వద్దన్నయ్య, నీలో కూడా మార్పు వస్తేనే మన ఇల్లు సంతోషంగా ఉంటుంది అంటూ ఆచార్య గారి ముందు అప్పటికప్పుడు ఇప్పించాడు జగపతి.
అయ్య బాబోయ్! ఈ వాసనకి అసలు ఏదీ పట్టేటట్టు లేదు. ఇక ముందు పడడం సంగతి దేవుడెరుగు అంటూ నవ్వాడు శేషగిరి. ప్రతిరోజు ఉదయాన్నే ఇది ఒక డోస్ తీసుకుంటే సరిపోతుంది. అలా ఇరవై ఒక్క రోజు సరిపోతుంది అని చెప్పాడు ఆచారి. ఆచారి వెళ్ళిపోయాక ఇద్దరు ముగ్గురు సరుకులకి వచ్చి వెళ్ళారు. ఆ తర్వాత శేషగిరితో మాట్లాడాడు జగపతి. అన్నయ్య, నువ్వు ప్రతిరోజు తాగి వస్తే మరి అలా కాక ఎలా తయారవుతుంది వదిన? నువ్వు కూడా ప్రేమను చూపించు. తెలుసో తెలియకో ఒకసారి తప్పు జరిగింది అని కోపంతో ఉండకు. వదినను ప్రేమగా చూసుకో, ఆమె మారుతుంది అన్నాడు జగపతి. సరేరా తమ్ముడు అంటూ ఆనందంగా తమ్ముడు వైపు చూశాడు శేషగిరి. పొలం దగ్గరికి వెళ్ళేసరికి వీరలంకమ్మ గొడ్డు చాకిరి చేస్తూ ఉంది. అమ్మ గయ్యాలిలా ఉంటుంది అని అందరూ అనుకుంటారు. కానీ కోడళ్లకు ఈ మొండి పనులు అప్పజెప్పదు. ఏ మాటకా మాటే అనుకుని అమ్మ నువ్వులే నేను చేస్తాను అంటూ శేషగిరి ఆ పని తీసుకుని చేయడం మొదలుపెట్టాడు. వీరలంకమ్మకు చెట్ల దగ్గర వెళ్ళి కూర్చొని ఇంట్లో పుల్లల పొయ్యి కోసం కట్టెలు కొట్టుకుంటూ ఉంది. రెండు రూపాయలు మిగిలిన ఆదానే కదా అన్నది ఆమె ఆలోచన. ఇంటి దగ్గర అంజమ్మ వంట చేస్తూ ఉంది. జాహ్నవి మీద చిరచిరలాడుతూ ఉంది. రోటిలో పచ్చడి చెయ్యి అంటూ ఇచ్చి వెళ్ళింది. బండను హుషారుగా రెండు దెబ్బలు వేసేసరికి పచ్చిమిరపకాయ గింజ కంట్లో పడింది. అబ్బా అంటూ అరుస్తూ కళ్ళు తెరవకుండా భయపడుతూ ఉంది. ఏ పని చెప్పినా కావాలని ఏదో ఒకటి బాగోలేదని వేషాలేస్తుంది మరి అని తిట్టుకుంది అంజమ్మ. కళ్ళ నీళ్లు పెట్టి కడుక్కో, పచ్చడి మాత్రం నువ్వే చెయ్యి. మొదలుపెట్టింది జాహ్నవి. ఏంటి రాత్రి వ్యవహారం బాగా ఉందా అంటూ తిక్క ప్రశ్నలేసింది అంజమ్మ. ఎవరికీ చెప్పొద్దన్నారు. అయినా అమ్మ పిన్ని కూడా ఎవరికి చెప్పకూడదంది. ఏమీ లేదు, సూదులు గుచ్చుకున్నాయి నాకు అని చెప్పింది జాహ్నవి. ఎక్కడెక్కడ గుచ్చుకున్నాయంటూ వెటకారంగా నవ్వుతూ అడిగింది అంజమ్మ. ఇంతలో సుబ్బలక్ష్మి వచ్చిందక్కడికి. ఆమెకు పరిచయమైన కాలేజీ అబ్బాయితో సుబ్బలక్ష్మి కళ్ళతో జాహ్నవిని చూడు అంటూ చిలిపిగా సైగ చేసింది వాడికి. వాడు ఆశగా చూస్తున్నాడు జాహ్నవి వైపు. అంతగా వివరం తెలియని జాహ్నవి పైటను సరిగ్గా లాక్కోవడం రాలేదు. పచ్చడి కంటిలో పడకుండా నూరాలి అన్న జాగ్రత్తలోనే ఉండిపోయింది. అంజమ్మ అక్క అంటూ నవ్వుతూ పలకరించింది సుబ్బలక్ష్మి. సరే నేను వెళ్తున్నాను సుబ్బు అంటూ వెళ్ళిపోయాడు కాలేజ్ కుర్రాడు. సరే నేను వెళ్తున్నాను సుబ్బు అంటూ వెళ్ళిపోయాడు కాలేజ్ కుర్రాడు. ఏమిటి మళ్ళీ వీడెవడన్నది అంజమ్మ నవ్వుతూ. ఏం చేస్తాంలే, నీ మరిది నా వైపు చూడడం లేదు. ఇందాకడ కొట్టుకాడికెళ్ళాను అంటూ జరిగింది వివరంగా చెప్పింది సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మి సరుకులు కొని కొట్టుకు వెళ్ళింది. అప్పుడు జనం ఎక్కువగా ఉండడంతో సరుకులు ఇస్తూ ఉన్నాడు జగపతి. ఇదివరకు లెక్కైతే సుబ్బలక్ష్మి రావడమే ఆమె వైపు చూస్తూ నవ్వుతూ చేసేవాడు పని. ఇప్పుడు తల కూడా ఎత్తి చూడలేదు. పైగా అందరూ వెళ్ళిపోయాక నా వైపు చూస్తాడు అనుకున్నాను. నాకు నేనే సిగ్గు లేకుండా చొరవగా చెయ్యి పట్టుకున్నాను. ఇంకా కొన్ని ప్రయత్నాలు చేశా. విసురుగా దూరం నెట్టేశాడు.
నన్ను. ఇన్నాళ్ళు నా ఒళ్ళు వాడికి అప్పచెప్పాను, అప్పనంగా వాడుకున్నాడు. ఇప్పుడు ఈ మహాతల్లి వచ్చేసరికి ఎర్రగా బుర్రగా అందంగా ఉంది కదా, దీంతో రేయింబవళ్ళు సుఖపడిపోతున్నాడు కాబోలు, నన్ను వదిలేశాడు అంటూ అక్కసుగా జాహ్నవి వైపు చూస్తూ ఉంది సుబ్బలక్ష్మి. నీకేం తెలుసు, చూపులకు అమాయకంగా కనబడుతుంది, మొగుణ్ణి బుట్టలో వేసింది, దీని కొంగు వదలకుండా తిరుగుతున్నాడు. నిన్న కూడా బండి మీద ఎక్కడికో వెళ్ళి వచ్చారు. సుబ్బలక్ష్మిని బాధ వింటే నాకు చాలా బాధగా ఉంది అంటూ ముసలి కన్నీరు కార్చింది అంజమ్మ. ఈ కాలు చాలా నొప్పి చేసింది అన్నది సుబ్బలక్ష్మి. ఏ ఎందుకు, కొత్త పుంజుకాలు పట్టిందా అంటూ కిసుక్కున నవ్వింది అంజమ్మ. నిజమదే అది అని నవ్వుతూ ఉంది సుబ్బలక్ష్మి ఒక రకంగా. వారిద్దరి వైపు చూడకుండా తన పని తను చేసుకుంటోంది జాహ్నవి. వారు అనుకునే మాటలు కూడా సరిగా అర్థం కావు. పైగా పచ్చడి అంటే కంట్లో పడుతుంది అని భయంగా జాగ్రత్తగా చేస్తుంది జాహ్నవి. ఏయ్ ఇలా రా అని పిలిచింది అంజమ్మ. ఏంటక్కా అన్నది జాహ్నవి. బండ తీసుకుని వెళ్ళి ఆ బండ అక్కడ పెట్టి చెయ్యి కడుక్కొనిరా. ఎందుకు అన్నది జాహ్నవి భయంగా. చేతులు శుభ్రంగా కడుక్కొని వెళ్ళింది జాహ్నవి. ఇదిగో సుబ్బు మా అత్తది ఆచారి దగ్గర మందు, కాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి, ఇది రాయమంటావా అని అడిగింది. తొడ దగ్గర కండరం పట్టేసింది అన్నది బాధగా సుబ్బలక్ష్మి. సరే చూడు, ఈ నూనె ఆమె కాలికి శుభ్రంగా రాయ్, నొప్పి తగ్గిపోవాలి, అలా రాయాలి అన్నది అంజమ్మ వెటకారంగా నవ్వుతూ సుబ్బలక్ష్మి వైపు చూసి. నేనెప్పుడూ ఎవరికీ రాయలేదు, నాకు భయం అన్నది జాహ్నవి. నీ మొగుడితో అప్పుడు లేదా భయం అంటూ పచ్చి పచ్చి బూతులు మాట్లాడింది సుబ్బలక్ష్మి. ఈమె మంచిది కాదు, ఎలా అంటే అలా మాట్లాడుతుంది అనుకుంది జాహ్నవి. రాయమని చెప్తుంటే రాయవే అన్నది కోపంగా అంజమ్మ. చీర లంగాతో సహా మొత్తం పైదాకా లేపేసింది సుబ్బలక్ష్మి. చీ అనుకుంది జాహ్నవి. నిన్నటిదాకా నీ మొగుడికి అంటూ పచ్చి పచ్చిగా మాట్లాడింది సుబ్బలక్ష్మి. ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అన్నది జాహ్నవి. ఆపు, ఆ నూనె శుభ్రంగా రాయి అంటూ అంజమ్మ సుబ్బలక్ష్మి ఇద్దరూ నవ్వుకున్నారు. అక్క నీకోసం పచ్చి రొయ్యల వేపుడు చేసి తీసుకొచ్చాను అంటూ ఇచ్చింది బాక్సు సుబ్బలక్ష్మి. ఎంత ప్రేమే నీకు, ఎప్పుడు నాకు ఏదో ఒకటి చేస్తూ ఉంటావు, నీ మనసే మంచిది అంటూ సంతోషంగా తీసుకుంది అంజమ్మ. దగ్గరగా నిలబడి వంగి నూనె రాయబోతున్న జాహ్నవిని చూసి, ఓసి ఎంత అందగత్తవి, జాకెట్ లోపల చిన్న రైక వేశావా అన్నది సుబ్బలక్ష్మి. అంటే అన్నది జాహ్నవి. ఒకసారి గుండీలు తీసి చూపించు చెబుతాను అన్నది సుబ్బలక్ష్మి. చూపించవే అన్నది అంజమ్మ. ఎవరికీ చూపించకూడదు అని చెప్పారు మా అమ్మ అంటున్న జాహ్నవి వైపు చూసి, ఓహో మొగుడికి మాత్రమే అంటూ పకపక నవ్వింది సుబ్బలక్ష్మి.
అంజమ్మ కూడా నవ్వేసింది. ఈ నూనె వాసన వస్తుంది, నాకు నచ్చలేదు అన్నది జాహ్నవి. దీన్ని చూస్తుంటే నా మట్టుకు నాకే ఏదోలా ఉంది. ఇక వాడు దీన్ని ఎందుకు వదులుతాడు, నన్ను ఎందుకు ముట్టుకుంటాడు అనుకున్న సుబ్బలక్ష్మి మనసులో నూనె తీసి రాస్తూ ఉంది జాహ్నవి. ఇంతలో శేషగిరి వచ్చాడు. పొలం దగ్గర నుండి వేరుశనక్కాయల చిలకడ దుంపలు తీసుకొచ్చాడు. అమ్మో పెద్ద బావొచ్చాడు అనుకుంటూ అన్నది సుబ్బలక్ష్మి చీర కొంగు కిందకు లాక్కుంటూ. అయ్య బాబోయ్ అని అంజమ్మ వణికిపోయింది. ఏం చేస్తున్నావు అంటూ పెద్దగా పిలిచాడు శేషగిరి. అంజమ్మ వెనక తలుపు నుండి బయటకెళ్ళింది. సుబ్బలక్ష్మి కూడా బయటకెళ్ళింది. ఏమ్మా జాహ్నవి అన్నాడు శేషగిరి. ఏంటండి బావగారు అంటూ వచ్చింది అమాయకంగా. ఆ నూనెతో నీకేం పని, కీళ్ళ నొప్పులకు రాసుకుంటారు అన్నాడు శేషగిరి. మరేమో ఆమె ఎవరో అదే సుబ్బలక్ష్మి అంట, ఆమె వచ్చిందండి ఇప్పుడే వెళ్ళింది అని జాహ్నవి అనగానే భయపడిపోయింది జాహ్నవి. నేనేం చేయలేదండి, పచ్చడి చేస్తుంటే కంట్లో పచ్చిమిరపకాయ గింజ పడింది, నేను ఏడుస్తున్నాను. ఇంతలో అక్క సుబ్బలక్ష్మి అంట, ఆమె కాళ్ళు ఇక్కడ నొప్పిగా అంది, అక్కడ నూనె రాయమని చెప్పింది అక్క అని చక్కగా చేయి పెట్టి చూపించింది జాహ్నవి. ఎవరిని? ఆ భోగం ముండకి నిన్ను రాయమని చెప్పిందా? నేను కూడా మరదల ముందు ఎలా అంటే అలా మాట్లాడుతున్నాను కోపంతో అనుకొని ఇంకెప్పుడు అలాంటి పనులు చెయ్యకమ్మా, మా ఆయనకు చెప్పి అప్పుడు రాస్తాను తర్వాత అని చెప్పు అని శేషగిరి వాళ్ళ గదిలోకి వెళ్ళి అంజమ్మ అని పిలిచాడు. అంజమ్మ వచ్చింది. తలుపులు వేసేశాడు శేషగిరి. నోరు పైకి వచ్చిందంటే చంపేస్తాను అంటూ మూలనున్న చీపురు కట్ట తీసుకొని అది విరిగిపోయేలాగా బాది పారేశాడు కోపంతో. నీలో ఎన్నో తప్పుడు గుణాలున్నాయి అని నాకు తెలుసు, కానీ మరీ ఇంత నీచంగా ఆ గాలిదానికి అభం శుభం తెలియని పిల్లతో నూనె రాయిస్తావా అంటే అసలు నీ ఉద్దేశం ఏమిటి? ఆ చిన్న పొరపాటు నీ వల్ల జరిగింది అని తెలిస్తే నిన్ను చంపి నేను జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధమే, అంతేకాని నా మనసుకు జరిగిన అన్యాయం తీసి పక్కన పెట్టు, అది నా కర్మ. నా తమ్ముడు జీవితంలో ఏ చిన్న బాధ నీ వల్ల కలిగిందని తెలిసినా కూడా నాకు కోపం వస్తే నీకు తెలుసు. అయినా బొంతకు గుండు సూదులెలా ఉన్నాయి? ఆ విధంగా ఎవరు పెడతారు? ఒళ్ళు కొవ్వెక్కితే ఆ గుండు సూదులన్నీ అమర్చి నువ్వు పడుకో దాని మీద, అలాంటప్పుడు నీకు సరసం కావాలంటే నేను ప్రయత్నిస్తాను అంటూ ఉగ్ర నరసింహుల్లాగా చూస్తూ కోపంతో మండిపోతున్న భర్తను చూసి గడగడ వణికిపోయింది అంజమ్మ. గది తలుపులు మూసున్నాయిగా, అక్క బావగారు సంతోషంగా ఉంటారు కాబోలు అని నవ్వుకుంటూ పచ్చడి చేసుకుంటూ ఉంది జాహ్నవి. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.